అంతులేని ఆనందం కలిగించే పక్షులు ప్రముఖ ఆర్నిథాలజిస్ట్ ఆశీష్ పిట్టి. బర్డ్ వాచర్ జర్నల్ ఆవిష్కరణ. భాగ్యనగరం ప్రకృతిలో పక్షుల సంపద ఎనలేనిదని, పక్షుల ప్రేమికులు లక్షల సంఖ్యలో ఉన్నారని ప్రముఖ ornithologist, Indian Birds Journal senior editor Ashish Pitti తెలిపారు. మంగళవారం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కళాపత్రిక జయహో పబ్లికేషన్ ఆధ్వర్యంలో retire association professor doctor A V Manga రచన రేఖా చిత్రాలతో రూపొందిన బర్డ్ వాచర్ జర్నల్ పుస్తకావిష్కరణ ఘనంగా జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన హైదరాబాద్ ఆర్నిథాలజిస్ట్ ఆశీష్ పిట్టి పుస్తకాన్ని ఆవిష్కరించి రచయిత్రి, చిత్రకారిణి, ఫోటోగ్రాఫర్ అయిన విఏ మంగను అభినందించి సత్కరించారు. హైదరాబాద్లో వారాంతరంలో బర్డ్ వాచింగ్ అభిరుచి అద్భుతంగా పెరిగిందన్నారు. సభాధ్యక్షత వహించిన కళాపత్రిక సంపాదకుడు డాక్టర్ మహమ్మద్ రఫీ మాట్లాడుతూ,
After a superb professional career as a biochemist, she has that career itself is something worth uh, understanding and talking about, because uh, in those days, as a mother, as a wife, she has done.
పక్కనే ఉన్న పార్కులో చెట్లను పువ్వులను ఫోటోలు తీద్దామని బయలుదేరాను. ఆ డిజిటల్ కెమెరా నాకు ఒక స్నేహితుడిచ్చిన రిటైర్మెంట్ గిఫ్ట్. ఆ డిజిటల్ కెమెరా బటన్లు ఎలా వాడాలో మాత్రమే నాకు తెలుసు. అంతకు మించి ఫోటోగ్రఫీలో ఏ అనుభవం లేదు. పార్కులో వెళ్ళిన తర్వాత నేను ఫోటోలు తీయాలనుకున్న పువ్వుల దగ్గరికి మకరందం సేవించడానికి ఒక చిన్న తేనె పిట్ట వచ్చింది. నేను ఎంత ప్రయత్నించినా నా కెమెరాకు ఆ తేనె పిట్ట దొరకలేదు. ఆ చిన్న తేనె పిట్ట నాలో పక్షుల మీద, బర్డ్ ఫోటోగ్రఫీ మీద ఆసక్తికి పునాది వేసింది. దాని తర్వాత పట్టు విడవని విక్రమార్కుల్లా నేను పక్షుల గురించి, బర్డ్ ఫోటోగ్రఫీ ఐదేళ్ల పాటు హైదరాబాద్లో చెరువులు, గుట్టలు, పొలిమేరలో ఉన్న పొలాలు, ప్లాట్లు చేసి వదిలేసిన వెంచర్లు, పార్కులు అన్నీ పక్షులని చూస్తూ, పక్షులని ఫోటోలు తీస్తూ విరామం లేకుండా తిరిగాను. ఐదేళ్లలో ఈ హైదరాబాద్లో రెండు వందల ఇరవై ఆరు రకాల పక్షులను నేను చూడడం గమనార్హం. ఆ పక్షులను ఎలా సులువుగా గుర్తుపట్టవచ్చో అన్ని విషయాలు వివరంగా రాస్తూ బర్డ్స్ ఆఫ్ హైదరాబాద్ అనే పుస్తకాన్ని రెండు వందల పంతొమ్మిదిలో ప్రచురించాను.